నా పేరు పీకే రంగారావు. నేను రాజకీయ ప్రస్థానం ప్రారంభించింది సర్పంచ్గా, అదేవిధంగా కోవూరు మండల ప్రెసిడెంట్గా కూడా ఐదు సంవత్సరాలు పనిచేయటం జరిగింది. నాకు పంచాయతీరాజ్ వ్యవస్థ మీద చాలా ఇంట్రెస్ట్ కలిగి ఇప్పటి వరకు కూడా నేను ఆ వ్యవస్థలో ఏ ఆ వ్యవస్థను ఏ రకంగా బలోపేతం చేయాలనే ఆలోచనలతోటి పంచాయతీ సర్పంచుల ఛాంబర్ అనేది మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసిన వ్యవస్థాపకుణ్ణి. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో పంచాయతీ సర్పంచుల ఛాంబరు అధ్యక్షుడిగా, ముఖ్య కార్యదర్శిగా పనిచేసి ఆ పంచాయతీ సర్పంచుల ఎదుర్కొంటున్న సమస్యలు, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం గురించి ఆనాటి ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా అప్పటి నుంచి ప్రతి ముఖ్యమంత్రి దృష్టికి ఈ వ్యవహారాలను తీసుకెళ్ళి పంచాయతీరాజ్ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తే ప్రజలకు మరింత సర్వీసెస్ అందజేయగలమని తెలియజేయటం జరిగింది. అందులో భాగంగా మన పవన్ కళ్యాణ్ గారు మన పట్టిసీమ గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో కూడా మేము అటెండ్ అయ్యి మరి పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉండే లోపాలని, వాటిని సరిచేయవలసిన విషయాల్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన సానుకూలంగా ప్రతిస్పందించి ఈరోజు ఆయనే పంచాయతీరాజ్ మంత్రిగా మరి మన ఆంధ్రప్రదేశ్ కావటం ఎంతో ఆనందకరమని భావించాం. అందువల్లే అదే పార్టీలో కంటిన్యూ అవుతూ జనసేన పార్టీ బలోపేతానికి మేము కృషి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు మరి మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది. మరి ఇప్పుడు పద్నాలుగు నెలలు పూర్తయి పదిహేను నెలల స్టార్ట్ అవుతుంది. మరి ఈ సందర్భంగా మీరు మీ కూటమి ప్రభుత్వం సమిష్టిగా పాలన మీద మీ అభిప్రాయం చెప్పండి సార్. పాలన ఎలా జరుగుతుంది? మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఎంతవరకు కంప్లీట్ చేస్తున్నారు?
అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి, అదేవిధంగా బీజేపీ నాయకత్వం కూడా కలిసి రావడంతో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే నిధులతోటి మరి మా పవన్ కళ్యాణ్ గారు అందరినీ సమన్వయం చేసుకుంటూ రావటం వలన చాలా వరకు ఇచ్చిన హామీలను అమలు చేయటంలో కొంత కృతకృత్యులు అవటం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో చేయటానికి ఆర్థిక ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగాలేదని నాయకులు చెప్తున్నారు. అయితే ఈ పద్నాలుగు నెలల కాలంలో మేము అనుకున్నంత, ఆశించినంత స్థాయిలో అభివృద్ధి మాత్రం జరగలేదనే అసంతృప్తి ఉంది. మరి నాయకులు వారికి ఉండే ఇబ్బందులు, ఇప్పుడు పరిపాలకులు వారికి ఉండే ఇబ్బందులు చెప్తున్నారు. ఉదాహరణకి గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీలకు వచ్చిన ఫండ్స్ని డైవర్ట్ చేసి వేరే పథక వేరే రకంగా వాటిని వినియోగించడం వలన గత ఐదు సంవత్సరాల నాలుగు సంవత్సరాల కాలంలో సర్పంచులు ఏమీ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోయారు. కానీ ఆ పరిస్థితి ఈనాటికి కూడా కంటిన్యూ అవుతుంది. మొన్న పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కూడా డైవర్ట్ అయినాయి, పంచాయతీలకి ఈ రోజు వరకు చేరలేదు. పదహారవ ఆర్థిక సంఘం నిధులు కూడా ఈరోజు పంచాయతీలకి జమ అయ్యే పరిస్థితులు లేవు. మరి పంచాయతీరాజ్ మినిస్టర్గా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో దృష్టి పెట్టాలని మేము వారికి విజ్ఞప్తి చేయటం జరుగుతుంది. అదొక్కటే అసంతృప్తిగా ఉంది. రెండోది ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఏంటంటే మన చంద్రబాబు నాయుడు, అంతకుముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన టిడ్కో ఇళ్ళు నిరుపయోగం చేశాడు. వాటిని వాడకుండా వదిలేయటం వల్ల ఈ శిథిలావస్థకు చేరిని అప్పుడు చాలా విమర్శలు చేశాం. కానీ అదే పరిస్థితి ఈ పద్నాలుగు నెలల్లో మేము చూస్తున్నాం. నాడు నేడు నిధుల్ని ఉపయోగించి దాదాపు డెబ్బై ఎనభై శాతం పూర్తయిన నాడు నేడు నిధులతో పూర్తయిన బిల్డింగులు ఈ రోజు వరకు కూడా కనీసం ప్లాస్టింగ్లు నోసుకోక ఆగిపోయినాయి కొన్ని అయితే, కొన్ని పార్టేషన్ వాల్స్ లేక ఆగిపోయినాయి కొన్ని ఉన్నాయి. మరి అవి చాలా తక్కువ బడ్జెట్తో అవి కంప్లీట్ అవుతాయి. కానీ మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి, అదేవిధంగా మా జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆలోచించి అవి కంప్లీట్ చేస్తే, ముఖ్యంగా ఇప్పుడు విద్యాశాఖ చూసే లోకేష్ గారు దాని మీద దృష్టి పెట్టి అవి కంప్లీట్ చేస్తే మరి మౌలిక వసతులు ఏర్పడి చదువులు బాగా వచ్చే, అదే ప్రతి గ్రామంలో కూడా విద్యాభివృద్ధి జరిగే అవకాశం ఉంటుంది కనుక ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఆ విషయంలో చాలా చాలా అసంతృప్తితో ఉన్నాం. మాలాంటి అభివృద్ధి కోరుకునే నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంది ప్రజలకు సమాధానం చెప్పడం. ఇక రెండవది పథకాలంటే ప్రతి ఆయన ఏర్పాటు చేసిన పథకాలు గతంలో కంటిన్యూ అవుతున్న పథకాలు, తెలుగుదేశం పార్టీలో కూడా కంటిన్యూ అవుతున్న పథకాలు కంటిన్యూగా ఇబ్బంది లేకుండా చేసిన తర్వాత కొత్త పథకాలు ప్రవేశపెడితే బాగుంటుంది. కానీ ఈవేళ ప్రతి పథకం కూడా గతంలో చేసిన పథకం, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, అది కూడా అన్ని హాస్పిటల్లో సక్రమంగా అమలు కాబట్టడం లేదు. కారణం ఏంటంటే మాకు బాకీలు ఉన్నారని వాళ్ళు చెప్తున్నారు. ఈ గ్రామ ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళకి ఆరోగ్యశ్రీ వర్తింపదని చెప్పి చెప్పి చాలామందిని ఇబ్బందులు పెడుతున్నారు హాస్పిటల్ వారు. దానికి కారణం ఏంటంటే మాకు అమౌంట్ రావట్లేదు కనుక చేయట్లేదు అంటున్నారు. మరి పాత పథకాలు అన్నీ కూడా సంతృప్తికరంగా చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైగా చేసిన తర్వాత మిగతా కొత్త పథకాలు ప్రవేశపెడితే బాగుంటుంది. మరి ప్రభుత్వ ఆలోచనలు ఎలా ఉన్నా కానీ పాత పథకాలన్నీ కూడా, ముఖ్యంగా పెన్షన్ల విషయం ఇప్పుడు దాదాపు మొన్న జరిగిన ఎలక్షన్స్ ముందు ఆరు నెలల ముందు నుంచి ఆ పథకాలన్నీ ఆగిపోయినాయి. కొత్తగా అనేక మంది పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకునే పరిస్థితి, చాలామంది పాత వాళ్ళు చనిపోయారు. అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి కూడా అదే రకంగా ఉంది. కానీ ఈ పద్నాలుగు నెలల కాలంలో కొత్తగా ఒక పెన్షన్ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఇది పెద్ద బడ్జెట్ కాదు, ఆల్రెడీ చచ్చిపోయిన వాళ్ళే చాలా వరకు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ అమౌంట్ని డై డైవర్ట్ చేసినా సరిపోతుంది. ఇది రెండు రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేయటం మంచిదే, కానీ మరి కొత్తగా ఇవ్వలేని పరిస్థితి మాత్రం ఉంటే ప్రజల్లో అసంతృప్తి ఏర్పడుతుంది. ఇది అధినాయకుల దృష్టికి తీసుకువెళ్ళే వాళ్ళు కరువు అయ్యారు అనుకుంటున్నాం. ఎందుకంటే మాలాంటి కింద స్థాయి గ్రామ స్థాయి నాయకుల మనోభావాలని అడిగి అర్థం చేసుకునే పరిస్థితి అధినాయకులకు లేదు. వారు ఏంటంటే ఈ పరిపాలనలోనే తలమునకలై వారికి సంబంధించిన ఆర్థిక విషయాలను పట్టించుకుంటున్నారు తప్ప గ్రామ ప్రాంతాల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని, అదేవిధంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ అంతా కూడా నిధులు లేని కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో చిన్న చిన్న పనులు, డ్రైన్లు కానీ అదేవిధంగా రోడ్లు కానీ ఏ మినిమం ఏర్పాట్లు కూడా చేసుకోలేని పరిస్థితుల్లో పంచాయతీలు కొట్టుమిట్టాడుతున్నాయి. కనుక ప్రజల్లో ఈ పని జరగటం లేదనే భావన, అభివృద్ధి జరగటం లేదనే భావన గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. దీన్ని మరి దృష్టి పెట్టి మరి పథకాలని నెమ్మదిగా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఏంటంటే జరిగి అంతకుముందున్న వాటిని సక్రమంగా అమలు చేసి తర్వాత వాటికి వెళ్తే బాగుంటుందని మా ఉద్దేశం.
Sir
మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే దానికి ముఖ్య కారణం అభివృద్ధి పదంలో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని ప్రజలు నమ్మారు గనక. గతంలో సంక్షేమ పథకాల్లో మరి హండ్రెడ్ శాతం అమలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఓడించి మనకు పట్టం కట్టారంటే దానికి కారణం కూడా అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో. అయితే మనం కూడా అదే బాటలో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి సంక్షేమ పథకాల విషయంలోనే ఆలోచిస్తున్నాం, కానీ అభివృద్ధి విషయంలో కొంచెం వెనకబడ్డామని చెప్పి మన గ్రామీణ ప్రాంత ప్రజలందరూ అనుకుంటున్నారు. కనుక దయచేసి అభివృద్ధిని కూడా మరి చేస్తేనే మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలో వచ్చే వచ్చే అవకాశం ఉందని మేము కూడా భావిస్తున్నాం. ఇది నా విజ్ఞప్తి.
thank you sir. Sir ఇప్పుడు మరి ప్రజలు ఏం కోరుకుంటున్నారు సార్? ఇప్పుడు మరి ప్రజలకు కావాల్సింది ఏంటి? ముఖ్యంగా ఈ పాలన మీద మీ కార్యకర్తలుగా, నాయకులుగా, గ్రామ నాయకులుగా మీ యొక్క అభిప్రాయాలు చెప్పండి. మీకు ప్రజల నుంచి ఎలాంటి డిమాండ్లు వస్తున్నాయి?
ప్రజల నుంచి కనీస సౌకర్యాలు గ్రామాల్లో కల్పించవలసిన అవసరం వాళ్ళు ఎత్తి చూపిస్తున్నారు. వాళ్ళకి మే ముఖ్యంగా డ్రైన్స్, రోడ్లు, అదేవిధంగా ఈ ఇటీవల మరి గత ప్రభుత్వం టైంలో ఇచ్చిన ఇళ్ళు ప్రతి గ్రామంలో కూడా ఊరికి దూరంగా ఇవ్వటం జరిగింది.
మైక్ కింద
మౌలిక సదుపాయాలు లేక అక్కడ ఇల్లు కట్టుకునే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఎందుకంటే ఇచ్చే అమౌంట్ కూడా ఇప్పుడుండే రేట్లలో సరిపోవట్లేదు కనుక ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అమ్మకాలు కొనుగోళ్లు కూడా జరుగుతున్నాయంటే దానికి కారణం ఏంటంటే కట్టుకునే స్థాయిలో మనం వాళ్ళకి సహాయం చేయట్లేదు. మరి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినట్టు ఒక మినిమం ఒక ఐదు లక్షలు ఇస్తే తప్ప ఎవరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోరు. రెండోది ఏంటంటే అక్కడ మౌలిక సదుపాయాలు కనీసం లేక అక్కడ ఇవాళ ఇల్లు పొందిన లబ్ధిదారులు కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. ఏదేమైనా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి మినిమం అభివృద్ధి చేసుకుంటేనే తప్ప మరి మేము కార్యకర్తలుగా మేము ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. రెండోది ఏంటంటే వారంతా కూడా ఎవరికి చెప్పుకుంటే ఈ సమస్య పరిష్కరించబడుతుందో అనే విషయంలో కూడా ఒక అంటే సాధారణంగా పంచాయతీలు బలోపేతంగా ఉండి పంచాయతీలతో పంచాయతీల్లో కనీస అమౌంట్ ఉంటే లైటింగ్ విషయంలో కానీ, ఆరోగ్య ప్రజారోగ్య విషయంలో కానీ, అదేవిధంగా మినిమం అభివృద్ధిలో కానీ మనం చేయగలుగుతాం కనుక పంచాయతీలని పరిపుష్టి చేయటానికి సెంట్రల్ గవర్నమెంట్ ఎలాగా మనకు అనుకూలంగా ఉంది, ఈ సిక్స్టీన్త్ ఫైనాన్స్ డబ్బు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉంది కనుక ఎమ్మెల్యే పంచాయతీలకి ఆర్థిక సంఘం నిధులైనా కనీసం ఇమీడియట్గా మన విడుదల చేస్తే గ్రామాల్లో ఉండే మౌలిక సదుపాయాలన్నీ కూడా చేసి ప్రజలకి సమాధానం చెప్పుకునే పరిస్థితి ఈ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఉంటుందని మనం చేస్తాం.